V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
ప్రాణం చచ్చిపోతుంది సార్ బిడ్డను చూస్తుంటే.
లేదమ్మా, నేను చేపిస్తాను, బాధపడబాకండి, తప్పని చేపిస్తాను. చాలా పొరపాటు.
మాకు న్యాయం జరగండి.
వాళ్ళు న్యాయం జరిగేటట్టు చేస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తాను. Don't worry, don't worry. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, నేను మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను, ఓకేనా? తప్పని మాట్లాడతాను. ఎఫ్ఐఆర్ కూడా ఉందో, ఎఫ్ఐఆర్ కూడా తీసుకో.
సమస్యలు చెప్పుకునేందుకు తెనాలి జనసేన పార్టీ కార్యాలయానికి ఓ తల్లి కొడుకు వచ్చారు. కొడుకు కళ్లకు నల్లటి అద్దాలున్నాయి. వారు మంత్రి మనోహర్తో మాట్లాడగానే ఆయన చలించిపోయారు. తప్పకుండా న్యాయం చేస్తా, కేంద్రంతో మాట్లాడి మీ జీవనోపాధికి అవకాశం కల్పిస్తానని వారికి హామీ ఇచ్చారు. ఇంతలా మంత్రి మనోహర్ చలించిపోవడానికి వారు చెప్పిన కారణం ఏంటో మనం తెలుసుకుందామండి. నాకున్న జీవనాధారమే నా కొడుకు, భర్త లేడు, నాకు క్యాన్సర్, మరో కొడుకు చిన్నోడు. ఇంటికి దిక్కుగా ఉన్న నా కొడుకు కన్ను పోగొట్టాడు విజయవాడలోని ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ అని ఆ తల్లి బోరున మంత్రి మనోహర్ ఎదుట విలపించింది. తెనాలికి చెందిన తల్లి ప్రభుజ్యోతి, కొడుకు సాయిలు మంత్రి మనోహర్ వద్దకు వచ్చి కన్నీటి పర్యంతం అయ్యారు. అయ్యా, మా అబ్బాయి కంటి మీద ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ ప్లాస్టిక్ పైప్తో కొట్టాడు, కన్ను పోయింది. ప్రస్తుతం మా కుటుంబం రోడ్డు పైన ఉన్నది, మాకు జీవనోపాధి కల్పించండి అంటూ బోరుమన్నారు. అసలు ఏం జరిగింది అని అడిగాడు మంత్రి మనోహర్. గత నెల సెప్టెంబర్ 13వ తేదీన సాయి పని కోసం రాజమండ్రి వెళ్ళాడు. పనికి తీసుకువెళ్లిన కాంట్రాక్టర్తో కలిసి కారులో వచ్చి విజయవాడ రైల్వే స్టేషన్ వద్ద దిగాడు. తెనాలి వెళ్లేందుకు ట్రైన్ కోసం రైల్వే స్టేషన్ లోపలికి వెళ్లే ముందుగా మూత్ర విసర్జన కోసం ఆగాను. మూత్ర విసర్జన కూడా చేయలేదు. ఇంతలో వెనక నుంచి వచ్చిన ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ప్లాస్టిక్ పైప్తో కొట్టాడు. వెనుకకు తిరిగే సమయంలో మరొక దెబ్బ వేశాడు. చేయి అడ్డు పెట్టాను. పైపు కంటికి తగిలింది. అంతే, కన్ను పూర్తిగా పోయింది. అక్కడ పోలీసులు వారిపై ఎలాంటి తప్పు లేకుండా నేను కేసు రాసి ఇచ్చినట్లుగా వారే రాసుకొని నన్ను వైద్యశాలల చుట్టూ తిప్పారు. కానీ కన్ను రాదని వైద్యశాలల్లో తేల్చేశారు. 15,000 రూపాయల డబ్బులిచ్చి పంపించేశారు. నా పరిస్థితి ఏంటి? నేనే కుటుంబాన్ని పోషించాలి. తండ్రి లేడు. అమ్మను తమ్ముణ్ణి పోషించాలి. కన్ను కనిపించట్లేదు. మమ్మల్ని మీరే రక్షించాలి అంటూ మంత్రి మనోహర్ను వేడుకున్నారు. ఈ విషయం విన్న మంత్రి మనోహర్ చలించిపోయారు. బాధపడకండి, సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడతా అని చెప్పారు. అప్పటికప్పుడు వాటికి సంబంధించిన అన్ని పత్రాలను రెడీ చేయించి మంత్రి సంతకం చేసి వెంటనే పంపించండి అని పర్సనల్ సెక్రటరీకి పురమాయించారు. కేంద్ర ప్రభుత్వం అధికారులతో కూడా తాను సంప్రదిస్తానని వారికి హామీ ఇచ్చారు. మీకు న్యాయం చేసేలా ప్రయత్నం చేస్తానని మంత్రి మరోసారి హామీ ఇచ్చారు.
నా పేరు డి దేవిశెట్టి జాయిబాబు సార్. నేను లాస్ట్ మంత్ 13th Rajahmundry నుంచి తెనాలి వస్తుండగా నేను కారులో వస్తున్నాను. రాజమండ్రి నుంచి విజయవాడ వరకు. విజయవాడలో పద్మావతి ట్రైన్కి ఎక్కేసి తెనాలి వద్దామని చెప్పని అనుకున్నాను. విజయవాడ రాగానే నాకు అర్జెంటు యూరిన్ వచ్చేసేసి నాకు అక్కడ అందరూ పోస్తున్నారని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళాను. జస్ట్ నేను పోయిన కూడా పోయలేదు, జస్ట్ అలా నుంచున్నాను. వెనక నుంచి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎం రామారావు అనే అతను వచ్చేసి బాగా బలంగా కొట్టారు సార్. ఎవరా కొడుతున్నారని చెప్పి చూసేసరికి ఎలా పడితే అలా కొట్టేశారు. అందులో కొట్టిన దెబ్బలో ఒక దెబ్బ కంటికి తగిలింది. ఆ దెబ్బ తగలటం వల్ల ఆ కంటి చూపు పోయింది సార్. నాకు నా కంటి చూపు పోయింది. ఆ రోజు నైట్ మిడ్ నైట్ 12:50 అలా అవుతుంది టైము. అప్పటి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ సాయంత్రం ఈవినింగ్ 7 దాకా నన్ను అక్కడే స్టేషన్లోనే కూర్చోబెట్టి నాకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇప్పించకుండా, నన్ను బయటకు పంపించకుండా, ఎటువంటి ట్రీట్మెంట్ ఇప్పించకుండా బయటకు పంపించకుండా నన్ను అక్కడే ఉంచి, నన్ను పోలీస్ స్టేషన్లో ఉంచి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రానికి నన్ను పంపించారు సార్. వాళ్ళు చెప్పిన హాస్పిటల్కైనా వెళ్తేనే నాకు ట్రీట్మెంట్ ఇప్పిస్తా అన్నారు. అది కాకుండా నేను బయటికి వెళ్తే నాకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వను అన్నాడు. ఈ ఎం రామారావు అనే ఆయన అయితే, అరే నువ్వు కేసు కనుక పెడితే, కేసు పెడితే గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవాలి, కేసు పెట్టకపోతే నేను ఆంధ్ర హాస్పిటల్లో చూపిస్తానని చెప్పని బెదిరింపు మాటలతో నన్ను భయపడ్డారు సార్. ఆ రోజంతా నేను మా ఫ్యామిలీ వాళ్ళకి వీళ్ళందరికీ చెప్పి ఇలా అయింది ఇలా అయింది అని చెప్పి మా తమ్ముడు వాళ్ళందరూ వచ్చేసరికి వాళ్ళు అడిగితే వాళ్ళ మీద కూడా దొంగ కేసులు పెడతానని చెప్పి వాళ్ళని కూడా బెదిరించారు సార్ ఆర్పిఎఫ్ వాళ్ళు. వీళ్ళకేం చేయాలో మాకేం చేయాలో అర్థం కాక వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి ఎలాగోలా బతిమలాడుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించుకుంటే వాళ్ళు పొద్దున్నే 9కి రమ్మన్నారు సార్. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్సీ చేస్తే ఆ ఎమ్మెల్సీ సత్యనారాయణపురం కేసు అయింది. సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు అయితే అక్కడ రికమెండ్ చేశారు. ఆయన పొద్దున్నే 9కి రమ్మన్నారని చెప్పి నేను అక్కడే కూర్చున్నాను సార్ 9కి. మళ్ళీ 9కి రైల్వే పోలీసులు ఫోన్ చేసి నేను రానమ్మా నాకు న్యాయం చేస్తానని చెప్పని సాయంత్రం 7 దాకా కూర్చోబెట్టి నాకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వలేదు సార్. సత్యనారాయణపురం సిఐ గారు నన్ను పిలిపించి, అరే నువ్వు జయమ్మ కంటి ఆసుపత్రికి వెళ్ళరా, అక్కడ నేను చూపిస్తాను, ఏదైనా ట్రీట్మెంట్ కావాలన్నా నేను ఇస్తానని చెప్పని అతని చేత నాకు 15,000 ఇప్పించారు సార్. ఇప్పించి ఇంకా ఈ ప్రస్తుతానికి వాడుకో, ఏదైనా ట్రీట్మెంట్ ఏమైనా అయితే నేను చూపిస్తానని చెప్పని చెప్పాడు. సరే సార్ అని చెప్పాను వెళ్ళాను. అక్కడికి వెళ్తే జయమ్మ కంటి హాస్పిటల్లో వాళ్ళు చెప్పారు సార్, నా కంటి చూపు అనేది ఇంకా రాదు అని చెప్పని చెప్పారు. అక్కడ నుంచి ఆయన అరవింద్ అని అక్కడికి రాశారు సార్. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అల్ట్రాసౌండ్లో కూడా క్లారిటీగా చెప్పేశారు సార్, నాకు అసలు కంటి చూపు అనేది రాదన్నారు. నాకేం చేయాలో అర్థం కాక ఉంటే ఆ సార్ ఉండి శంకర్ నేత్రాలయానికి వెళ్ళండి, ఏదైనా ఛాన్సెస్ ఉంటే వస్తుంది, లేకపోతే లేదు అని చెప్పని చెప్పారు. సరే అని చెప్పి నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అడ్మిట్ అయితే సెకండ్ సాటర్డే అవ్వటంతో నన్ను మండే రమ్మని చెప్పారు. డ్రాప్స్ అవన్నీ ఇచ్చి అది సార్ జరిగింది. అది సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో అతని పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు సార్. ఎం రామారావు అని చెప్పని ఎక్కడ మెన్షన్ చేయలేదు. అది కాకుండా నాకు జరిగింది 307 పెట్టాలంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి అని చెప్పని చెప్పారు. అది అందులోనేమో 324 సెక్షన్ పెట్టారు, పెద్ద ఫాల్స్ సెక్షన్స్ పెట్టారు. నాకు అసలు న్యాయం జరగదు అని చెప్పన్నట్టుగా చేశారు పోలీసులు. వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యి నాకైతే న్యాయంగా అయితే నాకు అయితే ఉద్యోగం ఇప్పియంత. నాకు నా ఇంటి మొత్తానికి నేనే చూసుకొని, నాకు తమ్ముడు ఉన్నాడు, వాడు చదువుకుంటున్నాడు. మా నాన్న లేడు, మా అమ్మ క్యాన్సర్ పేషెంట్, ఆమె అసలు పని చేయలేదు. ఏదైనా కానీ నేనే చేసుకోవాలి పని, నేనే చూసుకోవాలి. నాకు ఇప్పుడు దాకా ఎటువంటి న్యాయం జరగలేదు.
ఎందుకు వచ్చారు ఇప్పుడు చెప్పండి.
సార్ దగ్గరికి వచ్చాను సార్. వాళ్ళు డిఆర్ఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలిసాం సార్. డిఆర్ఎంని కలిస్తే వాళ్ళు చెప్పారు, ఏదైనా కానీ మీరు మినిస్టర్ గారితో కలిసి మాట్లాడితే వాళ్ళు ఏదైనా సపోర్ట్ ఇస్తే నేను చేయగలను, ఉద్యోగం ఇవ్వగలను అని చెప్పి అన్నారు. సరే అని చెప్పని మినిస్టర్ గారిని వచ్చి కలవటం జరిగింది సార్. సార్ బాగా సపోర్ట్ ఇచ్చారు, న్యాయం చేస్తానని చెప్పని చెప్పారు, బాగా టేకప్ చేస్తానని చెప్పారు. రేపటి నుంచే ఇది వర్క్ చేస్తానని చెప్పని చెప్పారు.
మీ పేరేంటి?
నా పేరు ప్రభుజ్యోతి అండి.
ఎక్కడ, ఏ ఊరు?
మా తెనాలి 31వ వార్డు. మేము సార్ని కలవటానికి వచ్చామండి. శాసనసభ సభ్యులు మనోహర్ గారిని కలవాలని వచ్చామండి. మా అబ్బాయిని దారుణంగా పోలీసులు కొట్టారు సార్. గత 13వ తారీఖున, సెప్టెంబర్ 13వ తారీఖున మా అబ్బాయి రాజమండ్రి పనికెళ్ళి వస్తున్నాడండి. పనికి తీసుకెళ్ళి వస్తున్న అతను విజయవాడ బయట స్టేషన్ బయట వదిలేశారు. వదిలేసి ఆయన ఇంక వెళ్ళండి అని పద్మావతి వస్తుంది అని చెప్తే ఇంకా బిడ్డలు కారు దిగలేదండి. మా బాబు పాస్ పోయటానికని కొంచెం అంత దూరంలో వెళ్ళి పాస్కే వెళ్ళాడండి. పాస్ కూడా పోసుకోలేదు. ఈలోపు police constable, railway police constable వచ్చి పీవీసీ పైప్తో దారుణంగా కొట్టారు సార్. వీపు మీద కొట్టాడులే సరేలే అనుకుంటే చేతి మీద కొట్టాడు. చెయ్యి ఇట్లా అనే లోపు అది బాగా స్పీడ్గా కంటికి తగిలింది సార్. ఆ కంటికి ఆ పైపు తగలటం వల్ల గుడ్డు పగిలిపోయింది సార్. చూపు కోల్పోయాడు బిడ్డ. అయితే శుక్రవారం నైటు జరిగిన సంఘటన శనివారం 7 దాకా కూడా వాళ్ళు తీసుకెళ్ళేశారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి కొంచెం డ్రాప్స్ వేయించినా కూడా చూపు నిలబడేదమ్మా అని శంకర్ నేత్రాలయంలో చెప్పారు సార్. శంకర్ నేత్రాలయం మొత్తం 2 రోజులు మేము టెస్టుల కోసం తిరిగినా కూడా ఉపయోగం లేదు, అది చూపు రాదని చెప్పారు సార్.
హాస్పిటల్కి తీసుకెళ్లారు?
హాస్పిటల్కి, ఎక్కడ విజయవాడ హాస్పిటల్కి సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము సార్. సిఐ గారు అన్నారు అరవింద హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ బాగా చూస్తారు అని సిఐ గారు ఖర్చులతో మమ్మల్ని అక్కడ హాస్పిటల్కి పంపించారు. అయితే వాళ్ళు అల్ట్రా స్కానింగ్కి పంపించారు సార్. అల్ట్రా స్కానింగ్ పంపించినప్పుడు మా అబ్బాయికి చూపు రాదు, అల్ట్రా స్కానింగ్లోనే చెప్పేశారు, ఇంకా చూపు రాదు, గుడ్డు పగిలిపోయింది, ఇంకా చూపు రాదు అని చెప్తే ఇంకా వాళ్ళే చెప్పారు సార్ శంకర నేత్రాలయానికి వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి అని చెప్తే అప్పటికప్పుడు హుటాహుటిన మేము శనివారం నైట్కే వెళ్ళిపోయాం సార్. శనివారం ఆ రోజు సెకండ్ సాటర్డే అవటంతో వాళ్ళు తాత్కాలికంగా మందులు ఇచ్చారు, పెయిన్ తగ్గటానికి, ఆ నీరు కారటం అవన్నీ తగ్గటం కోసం అని మందులు ఇచ్చారు. మమ్మల్ని మండే రమ్మన్నారు. మండే సోమవారం మేము శంకర నేత్రాలయానికి వెళ్తే ప్రతి టెస్ట్లోనూ గుడ్డు పగిలిపోయింది, నరం డ్యామేజ్ అయిపోయింది, చూపు రాదనే వచ్చింది సార్. మరి ఇప్పుడు సార్ దగ్గరికి మేము వచ్చాము సార్, అర్థిస్తున్నాం సార్ని, అబ్బాయికి ఏదైనా ఉపాధి కల్పించమని. ఇంకేం పని చేయలేడు, అవిటివాడిని చేసేసారు. ఇంకా చూపు లేదు కాబట్టి తనకి ఎవరు పని ఇవ్వరు సార్, ఎవరు కూలి పని చేసుకునేవాళ్ళు. మాకు ఆరోగ్యం బాగోదు, మా ఇంట్లో పెద్ద వాడేను, తండ్రి లేడు. మాకు కావాల్సింది ఆయన పని చేస్తేనే రూపాయి వస్తేనే మా కుటుంబం జరిగిద్ది, లేకపోతే లేదు సార్. మేము
పోలీస్ స్టేషన్లో వాళ్ళు రైల్వే పోలీసులు, అదే రైల్వే పోలీసులేనా లేకపోతే మామూలు పోలీసులు చేసింది?
రైల్వే పోలీసులు అండి.
రైల్వే పోలీసులు మరి వాళ్ళకి
రైల్వే పోలీసు ఎం రామారావు గారు. ఎక్కడ కాగితాల్లో కానీ ఏదన్నా పేరు దగ్గర ఆయన పేరు రానివ్వట్లేదు పోలీసులు, పేరు ఆయన పేరు అనేది మెన్షన్ చేయట్లేదు అనమాట.
కానిస్టేబుల్ ఆయన ఎస్ఐ?
ఎస్ఐ గారేనండి. ఎక్కడైనా కానిస్టేబుల్ కొట్టింది, ఎస్ఐ గారు కానీ ఎవరైనా కానీ అది రిజిస్టర్లో కానీ మెజెషన్ చేయట్లేదు ఆయన పేరు. మాకు న్యాయం కావాలి సార్. మా అబ్బాయి చూపు లేదు సార్, చూపు కావాలి. మాకు డబ్బులు వద్దండి, అది ఉపాధి కల్పించండి, ఏదన్నా ఒక పని.